చేద్దామా ఒకసారి? సూర్యోదయ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్యవంతమైన, ఉత్సాహవంతమైన యువతగా మేము రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ రోజు నుండి నిర్వహించబోతున్న ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ కార్యక్రమం నందు ఎంతో క్రమశిక్షణతో, భక్తి శ్రద్ధలతో మరియు నిజాయితీగా పాల్గొని మేము ఆడబోయే క్రీడలలో ఉత్సాహవంతంగా ఆడి నా గ్రామానికి, మండలానికి మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్న లక్ష్యాలను అధిగమించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
టీం ఒకటి, జిల్లా అధికారుల టీం ఒకటి, విలేకరుల టీం ఒకటి ఉంటాయి. తలా రెండు బెలూన్లు ఇవ్వండి. మల్లికార్జున వసుమతి గారు, మీరు కూడా చేపట్టుకోండి. సో ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ కార్యక్రమాన్ని బెలూన్లు వదలడం ద్వారా గారు, జేసీ గారు, వసుమతి రెడ్డి గారు, ఫయాజ్ గారు, వీరందరూ కూడా ఇప్పుడు పావురాలు, శ్వేత పావురాల్ని గాల్లోకి వదులుతూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ప్రతిష్టాత్మకంగా 40 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో జిల్లా యంత్రాంగం నిర్వహిస్తున్న ఈ రాయచోటి.